ఐదు వందల ఏండ్ల సంవత్సరాల తరువాత సుదీర్ఘ నిరీక్షణ అనంతరం మనం మన రామజన్మభూమిలో రాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ చేసుకున్నాం. రామ్లల్లా అక్కడ ఇప్పుడు నిలబడ్డాడు, మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇది చూసి ఇప్పటికీ కూడా చాలామందికి నిద్రలేని రాత్రులు గడుస్తూ ఉన్నాయి. రకరకాల వికారపు రోగాలతో బాధపడుతూ ఉన్నారు పాపం. వారిని చూసి జాలి పడాల్సిందే తప్ప మనం ఏం చేయలేం. అయితే కొంతమంది సోకాల్డ్ ఈ అజీర్తి వ్యాధిగ్రస్తులు ఏమంటున్నారంటే, what next, మీరు అన్నట్లుగా రామ మందిరం అయిపోయింది కదా, ఇప్పుడైనా సరే దేశం కోసం ఫోకస్ చేస్తారా, అభివృద్ధి కోసం ఆలోచిస్తారా అని మాట్లాడుతున్నారు. రామ మందిరం కూడా అభివృద్ధిలో భాగమని కొన్ని వందల కథనాల్ని కొన్ని వందల మంది మేధావులు ఇప్పటికే వెలుబుచ్చారు. అయినా కూడా ఇవేమీ చూడకుండా కేవలం జనాల్ని వెర్రోళ్ళను చేయడానికి రామమందిర నిర్మాణం అనేది భారతదేశపు అభివృద్ధిలో భాగము కాదు అన్నట్లుగా మాట్లాడతారు. అంటే హిందూ ధర్మానికి సంబంధించిన ఆచరణలు కానీ వ్యవహారాలు కానీ అన్నీ కూడా ఏంటో ఈ ప్రకృతికి ఈ లోకానికి విరుద్ధమైనవి, వికృతమైనవి అన్నట్లుగా వీళ్ళు ప్రచారం చేస్తూ ఉంటారు, ప్రకటిస్తూ ఉంటారు. కానీ హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఒక్క ఆలయం అనే అంశమే తీసుకుంటే దాని చుట్టూతో ఉన్నటువంటి చైన్ సిస్టమ్ని కనుక అబ్జర్వ్ చేస్తే కొన్ని వేల కోట్ల రూపాయల ద్రవ్య వినిమయం కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్యకరమైన రీతిలో, ఆహ్లాదకరమైన రీతిలో. ఈ భారతదేశానికి ప్రత్యేకించి ఎవడో వచ్చి నేర్పనక్కర్లేదు ఏ ఎడ్యుకేషన్ని లేకపోతే ఏ ఎకానమిక్ సిస్టమ్ని. మనం ఆల్రెడీ ఆ వ్యవస్థని ఏర్పాటు చేసుకున్నాం, మధ్యలో డిస్టర్బ్ అయింది, మళ్ళీ ఇప్పుడు దాన్ని పునర్నిర్మించుకుంటున్నాం. అయితే ఇప్పుడు రామాలయానికి సంబంధించినటువంటి నిర్మాణం పూర్తయిపోగానే ఈ what next అనే కాన్సెప్ట్తో కొంతమంది వీడియోలు చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఏంటంటే మనం అందరం కూడా ఇంకేం మాట్లాడకూడదు అని. మాట్లాడకుండా ఎలా ఉంటాము? కొట్టిన దెబ్బలు వెయ్యి అయితే వాటికి సంబంధించిన పరిష్కారం ఒకటి, అది కూడా ఐదు వందల ఏండ్ల సంవత్సరాల నిరీక్షణ అనంతరం నెరవేరింది. ఎంతమంది బలైపోయారు. కనుక what next అనే దానికి సమాధానం ఏంటి అంటే, కొంతమంది పెద్దలు ఇప్పటికే చెప్పి ఉన్నారు కాబట్టి వారి మాటలను ఏకీభవిస్తూ అలాగే బలోపేతం చేస్తూ మేము కూడా చెప్తున్నాం ఏంటంటే, ఈ భారతదేశంలో తురుష్కుల దండయాత్రల కారణంగా దాదాపుగా ఒక ముప్పై మూడు వేల పైచిలుకు ఆలయాలు ఇతర మతాలకు సంబంధించినటువంటి మందిరాల రూపంలో నిర్మాణం చేయబడ్డాయి. అంటే ఆలయాల పైన మసీదులను, దర్గాలను ఇత్యాదివి కట్టారు. వాటన్నింటినీ కూల్చుకుంటూ పోతే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమాజంలో శాంతి అనేది నెలకొనదు. ఇది వాస్తవం. దీన్ని యాక్సెప్ట్ చేస్తే what next అని అడుగుతున్నారు కదా, ఇంకా రెండు పెండింగ్ ఉన్నాయి. ఒకటి మధుర, ఇంకొకటి కాశీ. ఈ రెండు కూడా హిందూ ధర్మానికి సంబంధించి ముఖ్యమైనవి కాబట్టి ఆ రెండు కూడా ఇదే అయోధ్య తరహాలో చట్టరీత్యా సుప్రీంకోర్టు ఏదైతే చెప్తుందో ఆ కోణంలోనే దక్కించుకోవడానికి ప్రయత్నాలు అయితే జరుగుతాయి, జరుగుతూనే ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి కథనాలు వచ్చేటప్పుడు ఎటువంటి వికారాలకు లోను కావద్దని సోకాళ్ళు మేధావులకు చెబుతూ ఉన్నాం. ఎందుకంటే మధుర శ్రీకృష్ణ జన్మస్థానానికి సంబంధించిన ఆధారాలు కావచ్చు, కాశీ విశ్వనాథుడి అక్కడ ఉన్నటువంటి జ్ఞాన్వాపి నిర్మాణం ఏదైతే ఉందో ఆ నిర్మాణంలో బయటపడినటువంటి వివరాలు కావచ్చు, మనకి తేటతెల్లం చేస్తున్నటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. దానికి సంబంధించిన ఒక కీలకమైన అప్డేట్ చూసుకుంటే వారణాసిలోని వివాదాస్పద జ్ఞానవాపి మసీదుపై భారత పురావస్తు శాఖ విభాగం ఏఎస్ఐ జరిపినటువంటి సర్వే నివేదిక దేశవ్యాప్తంగా ఎంత సంచలనంగా మారిందో మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే ఆ నిర్మాణం ఉందో, ఆ వివాదాస్పద నిర్మాణం, మసీదు అంటున్నారు దాన్ని, ఆ మసీదు సముదాయం ప్రదేశంలో గతంలో హిందూ దేవాలయ నిర్మాణం ఉండేదని చెప్పేసి నివేదికలో ప్రస్తావించినట్లుగా, స్పష్టంగా ప్రస్తావించినట్లుగా హిందువుల పక్షం తరపు న్యాయవాది విష్ణు శంకర్ జైన్ వెల్లడించారు. తాజాగా ఆ జ్ఞానవాపిలో ఉన్నటువంటి ఏఎస్ఐ తీసిన ఫోటోలను జాతీయ మీడియా ఎలాగోలాగా దక్కించుకుంది. అందులో ఏమున్నాయంటే హనుమాన్, గణేష, నంది విగ్రహాలు ఉన్నాయి. అలాగే కొన్ని పానపట్టాలు, కింది భాగం లేని శివలింగం ఉన్నాయి. వాటిల్లో శతాబ్దాల నాటి నాణాలు ఉన్నాయి. పర్షియన్ లిపి సున్నపురాయి శాసనం ఉంది, రోలు ఉంది. అలాగే దేవనాగరి, తెలుగు, కన్నడ ఇతర లిపులలో రాసిన ముప్పై నాలుగు పురాతన హిందూ దేవాలయ శాసనాలు కూడా లభించినట్టు తెలుస్తోంది. శాసనాలలో జనార్దన, రుద్ర, ఉమేశ్వర అనే ముగ్గురు దేవతల పేర్లు కూడా ఉన్నాయి. ఇంతకంటే బలమైన ఆధారాలు ఇంకా ఇంకా లభించనున్నాయి. కాబట్టి what next అన్నదానికి ఆన్సర్ లభించినట్లే. ఈ దేశం బాగుండాలంటే ముందుగా ఈ దేశానికి ఆత్మ అయినటువంటి హిందూ ధర్మం బాగుండాలి. దాన్ని గనక నిత్యం విమర్శిస్తూ, హిందువులను విమర్శించడం ద్వారా మైనారిటీలని సంతుష్టీకరణ చేస్తూ, వారిలో వీరికి వీరిలో వారికి ఈ కలహాల్ని రేగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే మాత్రం అప్పుడు నిజంగా భారతదేశంలో అశాంతి నెలకొంటుంది. ఈ భారతదేశంలో హిందువులకు సగౌరవంగా బతకనించేంత కాలం ఏమీ కాదు. సో నిశ్చింతగా ఉండండి. అలాగే ఈ సోకాల్డ్ మేధావులు ఎవరైతే ఉన్నారో వారు ప్రచురణ చేసే కథనాల్ని చూస్తే చూడండి, కానీ ఆ అజెండాను మాత్రం మీరు పసిగట్టడంలో విఫలం కాకండి. మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.